హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పులిహార ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోండి. అందులోని 2 స్పూన్ల ఆవాలు వేసుకోండి. తర్వాత 4 ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత అల్లం సన్నంగా తరుక్కొని వేసుకోండి. దీన్ని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకుందాం. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి ఇప్పుడు ఆయిల్ వచ్చేటప్పటికి బాగా హీట్ అయింది కదా, ఇలా హీట్ అయిన ఆయిల్లోకి 2 స్పూన్లు మెంతులు అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది బాగా దోరగా అయితే వేగాలి. చూపిస్తున్నాను చూసారా మీకు, అలా చిటపటలాడాలి. అందులో కొంచెం కరివేపాకు అయితే వేసుకొని కరివేపాకు కూడా బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఆ ఎరోమా అనేది మనకి తెలియాలన్నమాట. దాంట్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ఏదైతే ముందుగా తీసి పెట్టుకున్నామో చింతపండుని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చింతపండు బాగా కలుపుకొని మీకు తగినంత సాల్ట్ని కూడా అందులోనే యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నని పచ్చిమిరపకాయలు తీసుకోండి. బాగా కారంగా ఉన్నా పర్లేదు, మీడియంగా ఉన్నా పర్లేదు. ఈ లోపల ఇలాగా పొంగు అయితే వస్తుంది కదా, దాంట్లో కొంచెం బెల్లం అయితే వేసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఉంచి బాగా కలుపుకోవాలి. అంతకుముందు మనం జార్లో మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులోని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికంటా అయిపోవాలన్నమాట. చూసారా, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, ఆ విధంగా ఆ పేస్ట్ అనేది రెడీ అయిపోవాలి. ఇది చాలా బాగుంటుందండి. మనం గుళ్ళల్లో తింటాం కదా ప్రసాదం, ఆ మాదిరిగా అయితే ఉంటుంది. పులిహోర ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఇలాగా సాల్ట్ అయితే వేసాను. నేనైతే 2 స్పూన్లు యాడ్ చేశాను, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని అందులోనే ఆవాలు, మెంతులు, జీలకర్ర, తర్వాత శనగపప్పు, పచ్చెనపప్పు వేసుకొని ఇంగువ అయితే వేసుకొని బాగా తాలింపు అయితే వేసుకోవాలండి. తాలింపు కూడా మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది, అన్నీ వేగిపోయిన తర్వాత ఎలా ఉంటుంది అనేది. నెక్స్ట్ ఇందులోని పచ్చిమిరపకాయలు అయితే మనం ఘాటు పెట్టుకున్నాం కదండి, అవనేది వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు అనేది వేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా కరివేపాకు అనేది వేసుకోండి. ఇది బాగా మిక్స్ అయితే పట్టేసుకోండి. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత నేను పల్లీల్ని సపరేట్గా అయితే ఫ్రై చేశానండి. పల్లీలు, జీడిపప్పు కూడా అది గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి అయితే వచ్చేసేయాలి. ఇవన్నీ మనం పక్కన పెట్టేసుకొని తర్వాత మనం అంతకుముందు రైస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాన్ని హీట్గా ఉన్నప్పుడే ఇందులో మనం ముందుగా మేము రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. అన్నం వేడిగా ఉన్నప్పుడు కలపకండి, అన్నం చల్లారాక కలుపుకోండి. ఫైనల్గా మనం తాలింపులు ఏవైతే చేసామో ఆ తాలింపులన్నీ ఇందులో వేయండి. మనం తాలింపు అనేది 3 సార్లు పెట్టామండి. ఇలా తాలింపు 3 సార్లు పెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి.